అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన ఆశ్రమానికి ఒక దంపతులు వచ్చారండి. ఈ మధ్య కాలంలో హెల్త్ బాగాలేక, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉండి, అదే ఆర్థికంగా ఇబ్బంది ఉండి మన ఆశ్రమానికి వచ్చారనమాట. వాళ్ళకి ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది ఉంది. ఒక నెలకి మందులకే వాళ్ళకి పద్దెనిమిది వేలు కావాల్సి వస్తుంది. అంత ప్రాబ్లం ఉందన్నమాట. అయినా నేనేం కుదరదని చెప్పలేదు, ఉండమని చెప్పాను. కాకపోతే వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా ఏదో ప్రాబ్లం ఉంది, దానికని వాళ్ళు మళ్ళీ ఊరికి వెళ్ళాలా అన్నట్లుగా ఊరికి బయలుదేరేశారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ దంపతులు అనమాట. కానీ ఊరికి బయలుదేరినప్పుడు కంట్లో నీళ్లు పెట్టుకున్నారు. చాలా బాధ అనిపించింది. ఏమంటే, అమ్మ మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగుంది, విధి లేక ఊరికి వెళ్ళాల్సి వస్తూ ఉంది, మా పనులు పూర్తి చేసుకొని ఖచ్చితంగా ఆశ్రమానికి వస్తాము, మమ్మల్ని అప్పుడు వద్దని చెప్పొద్దండి అన్నట్లుగా చెప్పారు. కాకపోతే ఏమంటే, మన ఆశ్రమంలో ఒక పడక ఖాళీ అయిందంటే వంద మంది కాసుకుంటారనమాట క్యూలో. కాబట్టి ఇంకా వెళ్ళ వెళ్ళిన మరుసటి రోజే ఆ పడకలకైతే వచ్చేసారు. కాకపోతే ఏమంటే, వీళ్ళు ఎప్పుడు వస్తాము అని కరెక్ట్గా చెప్తే మనం కాబట్టి ఖాళీగా పెట్టుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. కాబట్టి భగవంతుడు వాళ్ళకి మన ఆశ్రమంలో రాసింటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చినప్పుడు పడకలు ఖాళీగా ఉంటే వాళ్ళు జాయిన్ అవుతారు. అది భగవంతుని నిర్ణయము, అవునా కదా? మీరేమంటారు? ఇంకా అన్ని బాధలు ఉండేవాళ్ళు ఇక్కడే ఉండొచ్చు కదమ్మా, మళ్ళీ ఎందుకు వెళ్ళడమో అని అనుకోవచ్చు. కాకపోతే ఏమంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కొన్ని చెప్పారు నాకు, అది మనం యూట్యూబ్లో చెప్పలేము కదండి. వాళ్ళు ఎక్కడున్న ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం అందరూ. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి బా.